హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు ఈరోజు నెల్లూరు సింహపురి అక్కడ అక్కడికి జగన్ పర్యటనకు వెళ్తే ఏదో కాకాణి గోవర్ధనం జైల్లో ఉన్నందుకు పరామర్శించడానికి, అలాగే మొన్న ఇటీవల ఇంటి మీద దాడి జరిగిన జరిగిన నేపథ్యంలో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కుమారుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడానికి అతడి ఇంటికి వెళ్ళడానికి నెల్లూరుకి వస్తే మొత్తం నెల్లూరు దిగ్బంధనం అట. ఆ విధంగా చెంబ నోటీసులు ఇచ్చి, అలాగే బారికేడ్లు పెట్టి, కేసులు పెట్టి, రోడ్లు తవ్వేసి మరి తనే ప్రూవ్ చేసుకుంటున్నాడు తాను గెలిచింది జనాల ఓట్లతో కాదు, ట్యాంపరింగ్తో అని. లేకపోతే ఎవడైనా ప్రజాభిప్రాయాన్ని ఇలా తొక్కేస్తాడా? ప్రజలకేమి స్వేచ్ఛ లేదా? ఆ సదరు ప్రతిపక్ష నాయకుడికి ప్రతిపక్షం అని తాము గుర్తించకపోయినా అసెంబ్లీలో మిగిలింది ఏకైక కూట అదర్ దాన్ కూటమి పార్టీ అదొక్కటే. అయినా సరే మీ టెక్నికల్ గ్రౌండ్స్ కదా, సో కాల్డ్, సరే పో, మీరు ప్రతిపక్షం అనుకోకపోయినా ప్రజలు తమ పక్షం అనుకుంటున్నారు కదా వైఎస్ఆర్సీపీని. మరి వాళ్ళని ఆపడం కోసం కేసులు పెట్టడాలు, నోటీసులు ఇవ్వడాలు, కొట్టడాలు, రోడ్లు తవ్వడాలు, ఈ రకంగా చెంబా నువ్వే ప్రూవ్ చేసుకుంటున్నావు నీది ట్యాంపర్ అని. ఇంక ఇలాగే వెళ్తే ముందు ముందుకు వెళ్ళి ఏ గోతిలో పడతావో నీకు ఇప్పుడు అర్థం కావట్లేదు, కానీ మాకైతే మా గూఢచర్యానికైతే బాగా అర్థమవుతోంది. Check yourself Mister Chamba, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.